Hi guys, your channel Sri Uma ten. నేను ఈరోజు హైదరాబాద్కి వచ్చాను చార్మినార్ చూడడానికి. నేను మా వైఫ్. చూడండి, ఇక్కడ చాలా తక్కువలో ప్యాంట్లు, అసలు ఒకటని కాదు చాలా వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. లేడీస్కి, జెంట్స్కి, చిన్నపిల్లలకి అన్నీ దొరుకుతాయి. నేను చెప్పడం ఎందుకు, చూపిస్తా, మీరే చూడండి. ఇక చాలు చార్మినార్ చూసింది, గోల్కొండకి వెళ్దాం పద అని చెప్పింది. సరే నేను ఓకే అన్నా. కానీ గోల్కొండకు వచ్చేసాం. నేనైతే చాలాసార్లు చూస్తాను, మా వైఫ్ ఫస్ట్ టైం చూస్తుంది. ఇంకా లోపలికైతే అలో చేయలేదు. ఇంకా లోపల అంటే కొద్దిగా సైడ్ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళలేదు అని చెప్పి, సరే ఇంకా ఇక్కడ అవసరం లేదు, ట్యాంక్ బండ్కి వెళ్దాం అని చెప్పింది. సరే ట్యాంక్ బండ్కి వచ్చాం. ట్యాంక్ బండ్ కూడా నేను చాలాసార్లు వచ్చేసాను. మా వైఫ్ ఇదే ఫస్ట్ టైం చూడడం. కానీ లోపల చాలా బాగుంది. ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడికి రావాలనిపిస్తూనే ఉంటుంది. మా వైఫ్ చూడగానే చాలా ఇంప్రెస్ అయిపోయింది. సరే అని చెప్పి అలా అన్నీ చూసాం లొకేషన్స్. అలా చూసి మా వైఫ్ బోట్ ఎక్కాలనింది. సరే ఎక్కుదాం ఆగు, కొన్ని లొకేషన్స్ చూద్దామని చెప్పాను. సరే మా వైఫ్కి వాటర్ అంటే చాలా భయం, ఆయన ఎక్కుదామనింది. సరే ఓకే నేను ఉన్నాను కదా సరే ఎక్కుదామని చెప్పాను నేను కూడా. సరే అలా అని చెప్పి బోర్డు ఫుల్ అయింది, తర్వాత ఎక్కిస్తామని చెప్పారు. సరే ఓకే అని చెప్పాము. అలా లొకేషన్స్ కొన్ని కొన్ని చూసాము, ఫొటోస్ దిగాము. మా వైఫ్ అయితే చాలా చాలా ఇంప్రెస్ అయిపోయింది. సరే అలా వెయిట్ చేసాము. మొత్తానికి మేము ఎక్కాల్సిన బోర్డు వచ్చేసింది, ఎక్కాము. కానీ టికెటే అరవై రూపాయలు మనిషికి. అలా ఎక్కి మా సీట్లో మేము తొందరగా వెళ్ళి ఎవరు వాళ్ళ సీట్లో వెళ్ళి కూర్చున్నాం, కార్నర్ సీట్లో కూర్చున్నాం. మొత్తానికి మేము నా పక్కనే కూర్చుంది మా వైఫ్. అలా చూస్తూ నా పక్కన గట్టిగా పట్టుకునింది, ఎక్కడ పడిపోతాను భయంతో. భయం ఎందుకు, నేను ఉన్నాను కదా అని చెప్పాను. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే నేను కూడా చాలా ఇంప్రెస్ అయ్యాను. ఎందుకంటే లక్ష్యం మూవీలో గోపిచంద్ గారు జగపతి బాబు కాంబినేషన్ సీన్ ఇక్కడే ఉంటుంది కదా బుద్ధుడి దగ్గర. అప్పుడు నేను టీవీలో చూసినప్పుడు అనుకున్నా ఈ ప్లేస్ ఎప్పుడైనా వెళ్ళాలని. కానీ నేను మొత్తానికి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను షాక్ అయ్యాను, చాలా ఇంప్రెస్ అయ్యాను చూసినప్పుడు. నాకు కూడా ఫస్ట్ టైము. మా వైఫ్ కూడా అలానే ఇప్పుడు ఇంప్రెస్ అయ్యింది. అలా బుద్ధుడి దగ్గరికి వచ్చాము. మొత్తానికి బుద్ధుడి దగ్గరికి వచ్చే దిగాము. అలా చూసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాం.